ఙ్ఞాన యోగం. మానవులు నన్ను ఏ విధంగా ఆరాధిస్తారో ఆ రూపంలోనే వారిని అనుగ్రహిస్తుంటాను. రాగ భయ క్రోధాదులను త్యజించి నన్నే ధ్యానించేవారు నన్ను పొందుతారు. కర్మ ఫలాసక్తిని విడచి నిత్యతృప్తుడై అహంకార మమకారాలను పరిత్యజించి సుఖదుఖాలకు అతీతుడైన సమదృష్టి కలిగిన త్యాగబుద్ధి కలిగిన సాధకునికి జ్ఞానం సులభంగా లభిస్తుంది. జ్ఞానంతో సమానమైన పావనకరమింకొకటి లేదు. ఇంద్రియ నిగ్రహము, శ్రద్ధ కలిగి ఆత్మధ్యానం చేసే సాధకునికి పరమశాంతిని ప్రసాదించే జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం లేనివాడు, శ్రద్ధ లేనివాడు సంశయాత్ముడు. ఇహపరలోకాలలోనూ శాంతిని పొందలేడు. జ్ఞానం అంటే ఆత్మను గురించి అలాగే పరమాత్ముని గురించి తెలుసుకోవడం, అదే నిజమైన జ్ఞానం, మోక్షపథము. అలాంటి జ్ఞానం నిష్కామ కర్మలనాచరించడం వలన లభిస్తుందని చెప్పబడింది. నిష్కామ కర్మల వలన శుద్ధమైన చిత్తమే జ్ఞానోదయానికి సరైన క్షేత్రమని చెప్పబడింది. ఈ పరమ జ్ఞానాన్ని